మీ ఎనభై ఐదు సంవత్సరాల జీవితంలో ఒక్కసారి వెనక తిరిగి చూసుకుంటే చాలా క్రేజ్ అన్ని చూసారు చాలా అంటే ఒక సెటిల్గా వచ్చారు లైఫ్లో మీరు కష్టపడతా సెటిల్గా లైఫ్ని డిజైన్ చేసుకుని వచ్చారు ఎంతవరకు యూత్కి మీరు ఇచ్చే సలహా ఏంటి లైఫ్ డిజైనింగ్ విషయంలో కానీ అంటే వాళ్ళకి మనం సలహా ఇవ్వక్కర్లేదండి వాళ్ళందరికీ కూడా టెక్నాలజీ గురించి మాకంటే వాళ్ళకే ఎక్కువ తెలుసు యంగర్ జనరేషన్ నేను చెప్పదలుచుకుంటే ఒకటే చెప్తాను ఏ పని చేసినా దాన్ని ఇష్టపడి కష్టపడి చేయండి సక్సెస్ అనేది ఆటోమేటిక్ గా వస్తుంది వాళ్ళు దిగిపోయి తెల్లారి అవ్వాలనేటువంటి ఇట్లాంటివి పెట్టుకుంటే ఎప్పుడు పైకి రాలేదు సార్ కొన్ని సమయానికి ఇస్తానండి ఇవాళ మీ దగ్గరికి పదకొండున్నర పన్నెండు మధ్యలో రండి అన్నాను మీరు టైం ప్రకారం వచ్చారు నేను టైం ప్రకారం వచ్చారు అనుకుని చేసాం లేకపోతే మీరు రమ్మని మరి ఇంకా రాలేదు ఈయన ఇంకా రాలేదు మీరు పడిగా పడి తీరా వచ్చిన తర్వాత టైం అయిపోయిందని నేను ఎక్కువ మాట్లాడలేను వెళ్ళిపోతానండి అన్న ఉంటే టైంకి నేను టాప్ ప్రయారిటీ ఇస్తానండి నేను ఢిల్లీ వెళ్ళాను ఢిల్లీలో కూడా ఎవరో టైం టైం ఇచ్చారు ఒక మినిస్టర్ గారు యాక్చువల్గా ఆయన పన్నెండింటికి రండి అన్నారు మేము మధ్యలో ట్రాఫిక్ ఎట్లా ఉంటుందో ఎట్లకి వెళ్ళిపోయాము ఒక గంట ముందే వెళ్ళాము కానీ లోపలికి వెళ్ళా బయట కారే ఒక చోట తిప్పుకొని లేకపోతే ఒక చోట ఆపుకొని కరెక్ట్గా ఫైవ్ మినిట్స్ టూ ట్వెల్వ్ లోపలికి వెళ్ళి అక్కడికి వెళ్ళారు టైమ్ నా దగ్గర ఇప్పుడు మీరు మీరు రేపు పొద్దున మీరు వస్తా ఉండే అపాయింట్మెంట్ తీసుకున్నారు అనుకోండి మీరు రాబతే నాకు అంతే టైం అనేది మేము రాలేకపోతున్నాం అండి ఇది జరిగిందండి అని అంటే అది వేరే విషయం సార్ డబ్బుకి ఎట్లాంటి ప్రాధాన్యత ఇవ్వాలి డబ్బు విషయంలో మీరు ఎట్లా చూస్తారు డబ్బుని డబ్బు అనేది అందరికి కావాలి కానండి డబ్బే ముఖ్యం కాదు ఇప్పుడు మనకు కావాల్సిన వరకు మనం ఉండాలి తప్ప ఏమైనా చచ్చిపెట్టుబడి ఏమైనా తీసుకెళ్ళగలుగుతామా కోట్లు కోట్లు చేస్తారు ఏం చేసుకుంటారు ఆ డబ్బు ఏం అంత అన్నమే కదా మనం నేనేది అంతకంటే ఎక్కువ దినట్టి కదా ఏమిటి అత్యాసాలు పెరిగిపోయాయి వాటి అన్నిటికీ నేను దూరం జీవన విధానాలు కావచ్చు ఉమ్మడి కుటుంబాల విషయంలో మీ ఒపీనియన్ ఉమ్మడి కుటుంబాలు ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు చిన్నప్పటి నుంచి మా అందరూ కూడా ఉమ్మడి కుటుంబాల్లో వచ్చిన వాళ్ళవి కాకపోతే ఇవాళ ఏమైపోయిందంటే టెక్నాలజీ పెరిగిన తర్వాత కానీ ఇది కానీ ఉద్యోగాల కోసం వివిధ దేశాలకు వెళ్ళటం ములక కానీ భర్త కూడా ఇద్దరు ఉద్యోగం చేస్తే కానీ ఇప్పుడు ఫారిన్ కంట్రీస్కి వెళ్ళారు అనుకోండి ఇద్దరు ఉద్యోగం చేయగలిగితేనే అక్కడ మెయింటైన్ చేయగలుగుతారు పిల్లలు చదివించుకోగలుగుతారు మరి అన్నప్పుడు ఇద్దరు చేస్తున్నారు కష్టపడాలి ఎవరైనా ఎక్కడైనా ఏ దేశం వెళ్ళినా ఎంత శాలరీ వస్తున్నా కష్టపడితే ఎవరు పైకి వెళ్ళారు కష్టపడే అందుకని కష్టపడి ఇష్టపడి చేయండి మీరు చేసే పని నేను మంచి పని చేస్తాను అనుకోవాలి తప్ప నాకు దరిద్రం ఇదేంటి నేను కలెక్టర్ అవ్వాల్సిన అండి బస్ కండక్టర్ అయిపోయారు అని అనుకుంటే నువ్వు అది కూడా సరిగ్గా చేయలేవు